నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంటీన్త్ మార్చి రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. నేను రేపు ఉదయం ఢిల్లీలో ఉంటా. రేపు సాయంత్రం కానీ ఎల్లుండి సాయంత్రం కానీ ఢిల్లీ నుంచి రిటర్న్లో ఉన్నా. రెండు వెహికల్స్ ఉన్నాయి. ఎవరికన్నా మనోళ్ళు తెలుగు వాళ్ళు ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు కానీ ఆదిలాబాద్ వరకు వచ్చే వాళ్ళు ఉంటే ఎప్పుడు సార్ రిటర్న్లో ఎక్కించుకొని వస్తా, ఫ్రీగానే, ఎవరి దగ్గర ఏం డబ్బులు తీసుకో. ఈ బండి విషయానికి వస్తే Toyota Innova Crysta two point four G taxi plate seven plus one మూడు క్వార్టర్లీ ట్యాక్సీ, మూడు నెలలకు ఒకసారి ట్యాక్సీ కట్టుడు ఉంటుంది. T S zero nine Hyderabad registration మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. తెలంగాణ లోకల్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఈ బండి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనకపోతే మీకు పది నుంచి ఇరవై వేల వరకు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అవుతాయి. మళ్ళీ క్వార్టర్లీ ట్యాక్స్ అక్కడ కూడా మూడు నెలలకు ఒకసారి ట్యాక్సీ కట్టి నడిపించుకోవచ్చు. సిల్వర్ కలర్ మాన్యువల్ డీజిల్ ఒక లక్ష ఇరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే కానీ రైట్ సైడ్ సెకండ్ డోర్ ఒకటి రీప్లేస్ అయింది. రెండు వేల ఏ ఒక ఐదు నిమిషాలు ఆగురి. రెండు వేల ఇరవై ఒకటి ఎనిమిదో నెల తయారైంది. రెండు వేల ఇరవై ఒకటి పదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఏడు వరకు జీవితకాలం ఉంటుంది. మూడు నెలలకు ఒకసారి ట్యాక్సీ కట్టుడు ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి ఫిట్నెస్ ఉంటుంది. రెండు సంవత్సరాల రెండు సంవత్సరాలకు ఒకసారి పర్మిట్ ఉంటుంది. Taxi board all over India ఎవరికైనా పనిచేస్తుంది. ఏ రాష్ట్రం వాళ్ళు తీసుకున్నా మళ్ళీ ఇది ట్యాక్సీ ప్లేటే ఉంటుంది, వైట్ ప్లేట్ కాదు. ఎయిట్ సీటర్ కాబట్టి ఇదే సెవెన్ సీటర్ ఎల్లో బోర్డు అయితే వైట్ ప్లేట్ వేయించుకోవచ్చు, ఎందుకంటే అది లైఫ్ ట్యాక్స్ పేడ్ ఉంటుంది. ఇది క్వార్టర్లీ ట్యాక్స్ ఉంటుంది కాబట్టి ఎల్లో బోర్డు మీద నడిపించుకోవాలి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. సిల్వర్ కలర్ మాన్యువల్ డీజిల్, మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Steering controllers, voice commanding, normal A C, inbuilt showroom నుంచి వచ్చిన Android music system, reverse camera, alloy wheels, A B S, four power windows, power steering, central A C ఉంటుంది. టిఎస్ బండి ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. Taxi plate, Toyota Innova Crysta two point four G version, manual, silver colour diesel బండి లీటర్కు పదమూడు పద్నాలుగు మైలేజ్ ఇస్తుంది. యాడ్ బ్లూ బండి ఇది. దీనికి B S six variant, AdBlue పోసుకోవాలి ఖచ్చితంగా. బండి మొత్తం ఒకసారి చూడండి సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లకు వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయది, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ముప్పై వేలు, ఆయన దగ్గర ముప్పై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఇది యాడ్ బ్లూది, ఇక్కడ మనం యాడ్ బ్లూ పోసుకునేది ఉంటుంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టుకోలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. బానట్ వేసే పిల్ల. Right side driver door, right side second door ఒకటి రీప్లేస్ అయింది. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. సిల్వర్ కలర్ మాన్యువల్ డీజిల్, ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. Right side driver second door ఒకటి రీప్లేస్ అయింది. లక్ష ఇరవై రెండు వేలు మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది సార్ బండి.
ఒక లక్ష ఇరవై రెండు వేల ఏడు వందల తొమ్మిది తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి మూడు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. Normal A C, Android music system ఉంది. Seven plus one quarterly taxi. ఇవి కస్టమర్ సీట్ కవర్లు తీసేస్తే లోపల ఒరిజినల్ అట్లే ఉన్నాయి సార్. మనం ఆయన తీసేయమన్నాడు కానీ తర్వాత తీసేద్దాం తీయండి, నేను తీసేయలే, ఎందుకంటే తీయడానికి టైం పడుతుంది, ఎండలు ఉన్నాం మళ్ళీ. ఈ డోర్ ఒకటి రీప్లేస్ అయింది సార్, ఈ షోరూంలో వేయించిండు. రెండు వేల ఇరవై ఒకటి పదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఏడు వరకు జీవితకాలం ఉంటుంది. Eight seater Toyota Innova Crysta two point four G ఇది. బండికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే ఏం లేదు సార్. ఫుట్ రోస్ట్లు, వెనకాల రియర్ గార్డ్ ఉంది. ఈ ఆండ్రాయిడ్ అయితే షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. Dickey door original, dickey glass original. Stepney ఈ టైర్ కూడా థర్టీ పర్సెంట్ ఉంది. Toyota Innova Crysta two point four G manual. బండికి రియర్ సెన్సార్స్ మాత్రమే ఉన్నాయి సార్, రివర్స్ కెమెరా లేదు. ఇది అప్పుడు కస్టమర్ కొత్త బండి కొన్నప్పుడు ఇరవై లక్షల పైన ఉండేది సార్, ఇరవై ఒకటో ఇరవై రెండు లక్షలు అప్పుడు. ఇప్పుడు కస్టమర్ పదిహేడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. బండికి రైట్ సైడ్ సెకండ్ డోర్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా అంత ఒరిజినల్. ఇరవై పదిహేడు లక్షల ఇరవై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఇక్కడ చిన్న డెంట్ ఉంది. జగిత్యాల వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ముప్పై వేలు, ఆయన దగ్గర ముప్పై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.